అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రభుత్వంగా ఉన్నారు, మళ్ళీ సినిమాలు అంటే రెండు పడవల మీద కాలేస్తే ఇప్పుడు దేనికో దానికి టైం ఎక్కువ కేటాయించాలి. అంటే ఇప్పుడు సినిమాకి టైం కేటాయిస్తే ఇప్పుడు ప్రజల్ని వదులుకోవాలి, ఇటు ప్రజల్ని కేటాయిస్తే ఇప్పుడు సినిమాకి వదులుకోవాలి. అట్లా ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు ఆయన?
ఇప్పుడు ఆయన ప్రజల కోసం చెయ్యాలి అంటే ఆయన సినిమాలు చెయ్యాలి. మొన్న వరదలు వచ్చాయి, రైతులకి ఏవో డబ్బులు ఇచ్చారు. మొన్న ఏదో జరిగింది, దానికి ఇచ్చారు. మొన్న పహల్గాంలో ఒక ఆర్మీ వ్యక్తి చనిపోయాడు, ఆయనకి డబ్బులు ఇచ్చారు. ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తారు?
ఎస్.
ఇప్పుడు ఆయన పని చేయడం వలన ఆ డబ్బులు వస్తేనే ఆ వాళ్ళకి ఇస్తున్నారు. ఆ పని చేయకపోతే అప్పుడు డబ్బులు ఇవ్వడానికి ఈయన దగ్గర ఉండదు. ప్రభుత్వం అనేది ప్రభుత్వం కొంతవరకు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఆయన కష్టపడే డబ్బులు మన కోసం ఇస్తునేటప్పుడు మనకు అది ఇంకోటి ఏంటంటే నిజంగా గ్రేట్ అని చెప్పాలి.
అవును.
ఈ రోజుల్లో అడుక్కున్నవాడికి కూడా పది రూపాయలు, నాకు తెలిసి లైఫ్లో పది రూపాయలు ఎక్కువ, నాకు తెలిసి మ్యాక్సిమం వేస్తే వేస్తాము. వంద రూపాయల నోటు అయినా నాకు తెలిసి వెయ్యరు.
అవునవును. అయ్యారు.
మరి మనం కూడా అలా మాట్లాడితే ఏముంటుంది? అది నిజంగా చెప్తున్నాను కదా, ఇన్ ఫ్యూచర్లో ఓ భగత్ సింగ్, ఓ అల్లూరి సీతారామరాజు లాగా పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఖచ్చితంగా పెట్టుకుంటారు. The great leader, చాలా నిజాయితీపరుడు.
yes.
చా అంటే నిజాయితీ ఎంత ఉంటుందో, ప్రజలకు ఏదో చెయ్యాలన్న గుణం కూడా చాలా ఉంది. సో వేరే వాళ్ళు ఏడుచుకున్నా, కుళ్ళుకున్నా, తిట్టుకున్నా, నా కింద కామెంట్స్ పెట్టినా ఇది వాస్తవం.
ఓకే.
ఈయన వల్ల వైసీపీ పార్టీ ఓడిపోయింది కదా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి మీద కోపం ఉంటారు. కానీ నిజంగా ఆ పార్టీలన్నీ పక్కన పెట్టేసి పవన్ కళ్యాణ్ గారు ఏంటి అనేది ఒకసారి చూస్తే నిజంగా చెప్తాం, మనం సలాం చేయాలి. అదే చెప్తున్నాను, చచ్చిపోయిన వాళ్ళు తర వచ్చి చచ్చిపోయిన వాళ్ళకి బర్త్డేలు చేస్తాం. అల్లూరి సీతారామరాజు జయంతిరా అంటాము, భగత్ సింగ్ గారు జయంతిరా అంటాము, గాంధీ గారు జయంతిరా అంటాము. ఎందుకు ఇప్పుడు చచ్చిపోయారు, మనం రెస్పెక్ట్ ఇచ్చి జిందాబాదులు కూడా సెల్యూట్లు కొడతాం.
అవును.
కానీ ఇక్కడ ఈయన ఉండుండగా జనాలకు సేవ చేస్తుంటే అది మనము కింద కామెంట్లు బ్యాడ్గా పెట్టడము
ఎస్.
ఇలాంటివన్నీ అసలు నిజంగా అనిపిస్తుంది. కడుపుకి ఇలా అన్నం తింటారా లేకపోతే ఇంకేమైనా తింటారా అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు శత్రువు అయినా సరే మనకి మిత్రు మేలు చేస్తునేటప్పుడు అది మెచ్చుకునే మంచి గుణం లేకపోతే మనంత దౌర్భాగ్యులు దరిద్రులు ఇంకొకరు ఉండరు.
ఓకే.
ఇప్పుడు శత్రువు పది మందికి భోజనాలు పెడుతున్నాడు, అది మెచ్చుకోవాలా లేదా చెప్పు?
మెచ్చుకోవాలి డెఫినెట్గా.
మెచ్చుకోవాల్సిందే. కానీ ఆడి వల్ల నాకు అన్యాయం జరిగింది, ఆడి వేస్ట్ గాడు, అది ఇది అని మాట్లాడితే ఎంత దౌర్భాగ్యమైన మెంటాలిటీస్తో జనాలు ఉన్నారంటే బాధ అనిపిస్తుంది.
ఎస్.
ఇప్పుడు నేను నేను చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటివరకు ఓట్లు వేసాను.
ఓకే.
చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారికి ఓటేసాను. అది మొదటి నుంచి, ఎందుకంటే నేను చిరంజీవి గారి అభిమాని, ఆయన చూసే ఫాలో అయ్యి ఇండస్ట్రీకి కూడా వచ్చాను కాబట్టి నేను చిరంజీవి గారికి ఓటేసాను. నాకు ఆ ఇది వేరు. పవన్ కళ్యాణ్ గారికి వేద్దామంటే మా దౌర్భాగ్యం ఏంటంటే మా నియోజకవర్గంలో కూటమి తెలుగుదేశం ప్రభుత్వంగా ఇచ్చారు అది.
ఓహో!
సో మీకు ఓవరాల్గా ఇంకోటి ఏంటంటే నాకు అదొక ప్లస్ పాయింట్ ఏంటంటే తెలుగుదేశము జనసేన రెండు కలవడం వల్ల కూడా నాకు ప్లస్.
ఎస్. అవును.
సపోర్ట్ కూటమికే కాబట్టి డెఫినెట్గా.
అవును.
అందులో ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యక్తి, ఎంత నిజాయితీ పరుడు ఉన్న వ్యక్తికి ఓటు వేసామో లేకపోతే సపోర్ట్ చేసామో అంటే అది మనం అదృష్టంగా భావించాలి. ఊరికినే రేపొద్దున్న ఏదో పెట్టి కులాల్లో, మతాలను, ప్రాంతాలను, పార్టీనో, జెండాలను అభిమానించడం కాదు, వ్యక్తిని అభిమానించాలి. ఆ వ్యక్తి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి ఓటేయాలి. ఆ వ్యక్తి మంచోడా లేదా, పది మందికి సహాయం చేస్తుండా లేదా, అతని వరకు మంచి జరుగుతుందా లేదా, అది చూసి ఓటేయాలే తప్ప మా కులము, మా మతము, మా ప్రాంతము, మా జెండా, మా బొంగేం కాదు. జెండా అనేది జస్ట్ గుర్తింపు కోసం. ఓకే, ఇది ఒక గుర్తు ఉంటే ఈ గుర్తు మీద వెయ్యండిరా అని. ఇక్కడ జెండా మెయిన్ కాదు, పార్టీ మెయిన్ కాదు, ఆ వ్యక్తి మెయిన్.
ఎస్.
ఆ వ్యక్తి అతను ఏ పార్టీలో ఉన్నా ఎలాగున్నా అతనికి మనం వేయాల్సిందే, మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. ఈరోజు పాడేరులో వెళ్ళి ఆ గిరిజనులు ఉంటే అది చెప్పులు కూడా లేకపోతే చెప్పులు కొని ఇచ్చిన నాయకుడిని ఎవరైనా మనం చూసామా? కింద ఎవడో కామెంట్లో పెట్టాడు, చెప్పులకే అంత ఇది అయిపోతాను. మరి ఆ చెప్పులు ఇవ్వచ్చు కదా, గత ప్రభుత్వం మీదే కదా.
ఎస్. అవును.
ప్రభుత్వం పక్కన పెట్టద్దు, వద్దు, ప్రభుత్వాలు వద్దు, రాజకీయాలు. పాడేరు అంటే పాడేరు, అరకు ఇవన్నీ చాలామంది టూరిస్టులు వెళ్తుంటారు. మరి ఎవడైనా చెప్పులు కొనేసి ఇవ్వచ్చు కదా వాళ్ళకి. మనం తిరగడానికి డబ్బులు ఉంటాయి, వాళ్ళకి చెప్పులు కేవలం చెప్పులు ఏంటి, ఆ చెప్పుల ముళ్ళల్లో తిరగాలంటే ఎంత ఇది ఉంటుంది వాళ్ళకి. చెప్పులు కూడా కొనుక్కోలేని పరిస్థితిలో వాళ్ళకుంటే అలాంటి వాళ్ళని పట్టించుకోలేని ఈ రాజకీయ నాయకులు ఈ పార్టీలో ఉంటే పవన్ కళ్యాణ్ గారు పట్టించుకున్నారు. ఇంకా అంతకంటే ఇంకేం గొప్ప చెప్తాం. ఓ అల్లూరి సీతారామరాజు, ఆ విషయంలో మీకు అల్లూరి సీతారామరాజు కనిపించలేదా? మన్యం ప్రజల కోసమే కదా సీతారామరాజు గారు కూడా పోరాటం చేశారు,
అవును. అవును.
రైతుల కోసం పోరాటం చేస్తున్నాడు, రైతు సమస్యల కోసం పోరాటం చేస్తున్నాడు. రైతులకు ఏమైనా ఇది ఉంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఏదైనా బాధ వచ్చింది, విపత్తు వచ్చిందంటే ముందు ముందు అడుగేసేది వాళ్ళే, మెగా ఫ్యామిలీ. అందులో పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు ముందు ఉంటారు.
ఓ ఎస్.
మనము పార్టీలను అభిమానించడం తప్పులేదు, జెండాలను అభిమానించడం తప్పులేదు, కానీ వ్యక్తులు మంచివాళ్ళు మంచి పని చేసేటప్పుడు అది మన పార్టీ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ మనం రెస్పెక్ట్ ఇవ్వడం అనేది కనీస జ్ఞానం, కనీసం అది ధర్మం. ఆ ధర్మాన్ని కూడా కోల్పోయి మనుషుల్లో కాకుండా పశువుల్లో ప్రవర్తిస్తే అది మనిషికి పశువుకి తేడా ఏముంటుంది? సో పవన్ కళ్యాణ్ గారు చేసే పనుల్లో పార్టీలు ఈయన వల్ల ఆ పార్టీ ఓడిపోయి, ఇప్పుడు మీకు ఇంకో విషయం డైరెక్ట్గా చెప్తా, వైసీపీ ఓడిపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు అని వాళ్ళకే తెలుసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ గారు అంటేనే వైసీపీకి ఎక్కువ ఇష్టం ఉండదు. అందుకే ఎక్కువ కామెంట్లు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ మీద ఎక్కువ కామెంట్ చేస్తుంటారు. రీజన్ ఏంటంటే ఆయన వల్ల ఓడిపోయారు.
అవును.
సో ఇక్కడ జరుగుతుంది అది, వాళ్ళు బాధపడినా ఏమైనా సరే ఒక మంచి నిజాయితీ గల లీడరు ఈరోజు అసెంబ్లీలో ఉన్నందుకు మనం గర్వపడాలి.
ఎస్.
ఇది
పన్నెండో తారీఖున డెఫినెట్గా చూస్తారా?
మార్నింగ్ షో చూసేస్తాం అది ఖచ్చితంగా. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన రెండు ఇద్దరు సినిమాలు నేను ఖచ్చితంగా చూస్తాను. ఆరు నూరైనా నూరు ఆరైనా ఈ తుఫాన్లు వచ్చినా ఏమొచ్చినా చిరంజీవి గారి సినిమా మార్నింగ్ షో నేను చూడాల్సిందే ఒకటి. తర్వాత పవన్ కళ్యాణ్ గారి సినిమా, ఈ రెండు ఖచ్చితంగా నేను చూస్తాను.
Okay. Sure. Definite.
అదే విషయం.
Thank you.